మద్యం కుంభకోణం విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటూ పో వెళ్లిపోతుందని జనసేన ఎంపీ బాలశౌరి అన్నారు. పార్లమెంటు సమావేశాల వేళ కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. విభజన సమస్యలు, జల జీవన్ మిషన్, బనకచర్ల ప్రాజెక్టు గురించి పార్లమెంటులో చర్చించాలని జనసేన తరఫున ప్రస్తావించినట్లు ఆయన తెలిపారు.
మీటింగ్ లో ఈరోజు జనసేన పార్టీ తరఫున ప్రధానంగా కొన్ని విషయాలు మేము డిమాండ్ చేస్తాం. తెలుగు రాష్ట్రాలు డివైడ్ అయింది దాదాపు పది సంవత్సరాలైనా చట్ట విభజనలో ఉన్నటువంటి బైఫర్కేషన్ యాక్ట్ లో ఉన్నటువంటి విషయాలన్నీ ఏదైతే ఉన్నాయో, ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పార్లమెంట్ లో డిస్కషన్ పెట్టి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రెండో విషయం, జలజీవన్ మిషన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ప్రతి ఇంటికి ఆంధ్రప్రదేశ్లో శుభ్రమైన మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి మేము అడిగాం. ఆ స్కీమ్కి ఎన్ని డబ్బులు అవసరమో అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వమని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేశాం. మరి ఒకటి ప్రధానమైనటువంటి విషయం, బనకచర్ల ప్రాజెక్ట్ని ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి రైతాంగానికి అటు త్రాగునీరుకి ఇటు అలాగే సాగునీరుకి ఉపయోగపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి రాష్ట్రాన్ని మరి సస్యశ్యామలం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. దీన్ని తప్పకుండా దీన్ని కూడా కంప్లీట్ చేయమని చెప్పేసి పార్లమెంట్లో దీన్ని డిస్కషన్కి అలౌ చేయమని చెప్పేసి కూడా కోరటం జరిగింది.
లిక్కర్ కుంభకోణంకి సంబంధించి కూడా పార్లమెంట్లో చర్చ జరగాలంటారా? ఈ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ ఎట్లా చూస్తారు?
చట్టం పని తన చట్టం చేసుకుంటా పోతుంది.